ఏ ఆపండి, ఏ ఆపండి, అందరు ఆపండి. Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. మేమంతా రేమద్దుల గ్యాంగ్. మా రేమద్దుల గ్యాంగ్ అందరూ రైడర్లు, ఏమంటారు అంతా ప్లే బాయ్లు అందరూ ఉన్నారు. మేమందరం ఇప్పుడు పానగల్ ఖిల్లా ఈదమ్మ జాతరకైతే బయలుదేరినాం. ఆల్రెడీ గోప్లాపూర్ దగ్గరలో ఈ చింత చెట్ల కిందనైతే గ్యాదర్ అయినాం అందరం వచ్చి. ఇక్కడ నుంచి పానగల్ ఈదమ్మ జాతర అండ్ ఖిల్లా అయితే చూసుకుంటున్నాం. అందరూ ఒకసారి అయితే హాయ్ చెప్తారు మన వాళ్ళంతా. ఇప్పుడైతే మనం బయలుదేరదాం. పానగల్ ఖిల్లా కోట అయితే మొత్తానికి మార్గం అయితే దొరకలేదు మాకు ఎక్కడానికి. ఇప్పుడే స్టార్ట్ చేసినాం. ఎవ్వరికి తోచిన విధంగా వాళ్ళైతే బయలుదేరుతున్నారు. ఇక్కడ చూడండి. ఓకే రైట్. ఈ విధంగా అయితే అందరూ మా గల్లీలో ఉన్న మా విలేజ్ గ్యాంగ్ అయితే బయలుదేరినాం. చిన్న వ్యూ, కొద్దిగా పదహారు వందల హైట్లో ఉంటుంది సముద్ర మట్టానికి ఈ కోట. జస్ట్ లైట్గా ఇప్పుడే ఎక్కితే వ్యూ అయితే చిన్న వ్యూ ఇది.
పానమవుతుంది ఫ్రెండ్స్.
అందరు ఒక్కొక్కరిగా వస్తారు. ఒక చిన్న ద్వారం, చిన్న ద్వారం దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ ఒక ఫస్ట్ ద్వారం మొత్తం శిథిలావస్థకైతే గురైంది ఈ ద్వారం. మన వాళ్ళు అయితే ముందరికి వచ్చి సేదా తీరుతారు, అలసిపోయారు.
అవును ఫ్రెండ్స్, ఇక్కడ ఒక్క పిల్ల కూడా లేదు ఫ్రెండ్స్.
పెద్ద ప్రహరీ గోడ. రెండవ ద్వారం దగ్గరికి అయితే వస్తున్నాం.
ద్వారం ఇది కూలిపోయింది వర్షాకాలంలో.
కూలిపోయింది ఈ ద్వారం. వర్షాకాలంలో ఎక్కువ వర్షాలు రావడం వల్ల ఈ రాళ్ళు కూడా లేటెస్ట్గానే పడ్డట్టున్నాయి కదా నిన్న మొన్ననే.
అదే నిర్మాణమే అది మొన్న లాస్ట్ టైం రాలే, ఆ వానలకే పడదు. గుళ్ళు ఎవరైనా లేస్తారా ఇప్పట్లో?
ఈ గుండ్లు ఎవరు లేపరు ఈ టైంలో అయితే, మన జనరేషన్లో ఎవరు లేపరు.
మన జనరేషన్ లేపలేదు, Old generation.
ద్వారం ఒక మలుపు, ముఖద్వారం మలుపులో ఉంది ఇది.
ముఖద్వారం, ముఖద్వారం
ఒక పెద్ద
పైన లవర్స్ ఉన్నారు ఫ్రెండ్స్. మనం వాళ్ళని ఇప్పుడు చూపిస్తున్నాం. Next attempt lover boy,
అన్ని
next attempt lovers. అదా
ఇది ఫస్ట్
దీంట్లో ఒకరు కూడా
మొత్తం విశాలమైన ప్రదేశం దగ్గరికి అయితే వచ్చినాం. ఈ ద్వారం గుండా లోపలికి వచ్చినాం. ఇక్కడ దాకా అయితే ద్వారం ఉన్నది. ఇది మొత్తం ఇది డెడ్ ఎండ్. ఇక్కడ నుంచి వెనక్కి చూసుకున్నట్లయితే ఈ ద్వారం గుండా ఇది మొత్తం ప్రహరీ. ఈ ద్వారం గుండా మనం లోపలికి అయితే వచ్చినాం. లోపల చూసినట్లయితే ఇది మొత్తం ఖాళీ ప్రదేశం. ఇటు నుంచి మనం ఇక్కడ నుంచి లెఫ్ట్లో ప్రహరీ గోడ పక్కనంగా అయితే బయలుదేరుతున్నాం. ఇక్కడ కూడా మొత్తం పెద్ద ప్రహరీ, రెండు ఈ గుండ్ల మీద అయితే ప్రహరీ అయితే కట్టిరు. అచ్చు లావు ఉన్న బండరాలను అయితే ఏ చిన్నగా ఈ బండరాల మధ్యలో చెట్లు అయితే మొలిచినాయి. ఇప్పుడు ఈ ప్రహరీ ఒక థర్టీ ఫీట్స్ అయితే హైట్ ఉంటుంది. కింద ఉన్న బండరాళ్ళ మీదుగానే ఈ గోడ అయితే నిర్మాణం అయితే జరిగింది. ఇక్కడ కనిపిస్తుంది మనకు చెట్లు ఇట్లా మొలిచినాయి. ఇక్కడ నుంచి ముందుకెళ్ళినట్లయితే ఇది మొత్తం స్టెప్స్ అయితే ఉంటాయి. ఎగ్జాక్ట్లీ ఇవి స్టెప్స్ అందరికీ అర్థమవుతుంది. ఈ స్టెప్స్ బాగా నున్నగా అయిపోయినాయి. ఇక్కడ నుంచే వెళ్ళే వాళ్ళు అనుకుంటా. ఇక్కడ నుంచి వస్తే ఇక్కడ ఒక ద్వారం. మన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ సేదా తీరుతున్నారు.
ఈ సెకండ్ సెకండ్ ద్వారం
ఇది సెకండ్ ద్వారం, అంటే మూల, అక్కడ ఒక మూల టర్నింగ్లు తర్వాత ఇది.
ఏ ఆంజనేయుడు ఉన్నాడు చూపిద్రా.
ఇక్కడ అయితే ఆంజనేయుడు అయితే ఉన్నాడంట.
పైకి ఎక్కిద్దాను
ఒకసారి అయితే మనం లోపలికి వెళ్దాం.
ఇల్లు తీయాలి మా దింప.
దామా దామా
ఎక్కడ
ఆడ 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 ఉంటుంది ఆంజనేయుడు అక్కడ ఉంటాడు. దింపరా. ఏ
ఫ్రెండ్స్, నన్ను కూడా ఒకటి ఇట్లా క్లిప్లో ఒకటి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా మొత్తం నన్ను హైలైట్ చేయాలి ఫ్రెండ్స్. రేమత్ బస్ అంటారు ఫార్టీ సిక్స్
ఆడా దీనికి అనుకుంటా
ఫ్రెండ్స్, మంచిగా ఇలా అమ్మా వెరీ గుడ్.
ఇక్కడ ఆంజనేయుడు అయితే ఉన్నాడు ఒక పెద్ద బండరాయి మీద.
ఇట్లా ఉండదు మోడల్.
మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం, మీకు కూడా చూపిస్తా. ఈ రెండు బండరాళ్ళ మధ్యలో ఆంజనేయుడు, ఆంజనేయుని చూసుకోవచ్చు మీరు.
కింద లెంత్ పెడితే
ఆంజనేయ విగ్రహం అన్నీ కొంచెం గుర్తులు అయితే ఉన్నాయి. ఓ స్టార్ ఆంజనేయ విగ్రహం అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ నుంచి ఫ్రంట్ క్యామ్ చూసుకుంటే మన వాళ్ళందరూ వస్తున్నారు. ఇప్పుడే అందరు గ్యాదర్ అయ్యారు, వెనకాల వెనకాల పడకుండా. చెమటలు అయితే పడుతున్నాయి అందరికీ.
దండం పెట్టుకోవాలి మేము పెట్టుకున్నాం. ఏ ఈడ ఉన్నాడు చూడండి, దేవుని దండం పెట్టుకోవాలి.
అందరు రాండి ఇక,
అబ్బా friends, excellent friends, YouTuber hi friends.
కేక.
చెమటలు పడినాయి మా వానికి అయితే.
How friends, మీరు మమ్మల్ని వదిలేసి వచ్చారు మళ్ళీ.
అందరు రావాలి.
How friends, నా గుద్దలో దమ్మైంది ఫ్రెండ్స్.
ఆంజనేయ విగ్రహం నుంచి రైట్ సైడ్కి వచ్చినట్లయితే కొద్దిగా పైకి నుంచి రైట్ సైడ్ ఇక్కడ ఒక ద్వారం.
ఇంకెందుకు
వ్యూ అయితే చూద్దాం. ఇక్కడ నుంచి హరిగోడ మీద నుంచి వ్యూ చూస్తున్నారు మన వాళ్ళు. వ్యూ
ఇలా నేను చూస్తాను ఇలా నవీన్ బ్రో లేకపోతే ఇక్కడ మళ్ళీనామా? ఆగు ఫ్రెండ్స్.
వస్తున్నాం. జాతర అయితే అక్కడ ఉంది. ఇదమ్మ జాతర. ఈ ప్లేస్లో పైనుంచి వ్యూ. ఇక్కడ మనోడు అయితే ఫోటోలకు పోజులు ఇస్తుండు.
అదే మంచి ఓ మేమందరం నన్ను హైలైట్ చేయండి ఫ్రెండ్. చూద్దామా మంచిగా వచ్చిందా? ఇక్కడ మళ్ళీనా? సరే
అక్కడ దగ్గర రైడ్ వాళ్ళు హెయిర్ స్టైల్ సార్
పాన్గల్ ఇక్కడ నుంచి అయితే చూస్తే పాన్గల్ మొత్తం కనిపిస్తుంది.
ఫ్రెండ్, ఆడ పిల్ల పోతుంది ఫ్రెండ్. అగో పింక్ కలర్ ఫ్రెండ్.
నువ్వు అవన్నీ చెప్తే హైలైట్ అవుతావు. ఓకే.
ఓకేనా ఫ్రెండ్? ఓకే ఇంకా పోతున్నా ఫ్రెండ్. కింద చూద్దానా ఫ్రెండ్? దా ఫ్రెండ్ ఇంకా పోదా. అభి అభి ఒకటి అక్కడ మళ్ళీ పక్కనే మళ్ళీ ఇక్కడ
క్లియర్ వస్తుంది కదా అబ్దుల్. అదే
గుప్త నిధుల కోసం తవ్వినట్లుగా ఆనవాళ్ళు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి వ్యూ పాన్గల్.
Hi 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 hi.
Meedindla Vasanth.
నాకు నేను హైలైట్ చేయాలి. కరా
పురాతనమైన, చాలా పురాతనమైన ఫ్రెండ్స్.
పాండి ముందల వాండి.
పురాతన పురాతన ట్రీ ఆఫ్ వాల్.
ఫోటో దిగురు అబ్దుల్. సురేందర్ మన ఇద్దరు ఇట్లా అన్నాను, చూస్తాను అబ్దుల్ అడుగుతాడు.
రామగుండం
కానీ దీంట్లో చాలా ఫిషెస్ ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫిషర్స్ ఉన్నాయి.
వెరీ
వెరీ this గాలం ఎక్కడ ఉంది?
పోదాం ఆడికి,
వెరీ ఫ్రెండ్స్
వస్తావరా మళ్ళీ ఆ పిల్లలు
నేను తీసుకుంటా.
ముఖం ఆడుకుంటా ఫ్రెండ్స్. నేను పోయి
గుంతలాగుంది ఏంటి తెలుసా?
నిధులు నిధుల కోసం చేయండి అది ఫ్రెండ్స్. మేము లోపలికి పోతున్నాం ఫ్రెండ్స్.
ఆ పోతున్నాం, నేను చెప్పులు ఇస్తున్నా
దారా శ్రీకాంత్
చేపలు చూడు.
గుప్త నిధుల తవ్వకం అయితే రామగుండం దగ్గర పైన
జరిగింది.
దీన్ని మేము ఖండిస్తున్నాం.
గుప్త నిధుల తవ్వకాలు అయితే ఇక్కడ ఆనవాళ్ళు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి.
పిల్లలు ఇద్దరు
పానగల్ ఖిల్లా ఇక్కడ ఒక డిజైన్తో కూడిన రాయి అయితే ఉంది.
నేను రావచ్చు కింద వచ్చాయి చూడు.
ఇక్కడ కూడా
గట్టిగానే ఉంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ లైట్ ఫ్రెండ్స్ ఈత రాకపోతే పరిచయం
గుప్త నిధుల తవ్వకం.
తీసిన ఫ్రెండ్స్ ఫ్రెండ్ ఇక్కడ అరే పాపర్ ఉంటుంది ఇలా చూడరా పడేవు.
అక్కడనే ఉండు.
ఏం మనం కోసం ఈత వస్తుంది కానీ
ఒక రాయి మీద మంచి శిలాలు అయితే చెక్కారు, బొమ్మలు. ఇక్కడ మన వాళ్ళు అయితే సేదా తీరుతున్నారు అలసిపోయి వచ్చి.
ఫ్రెండ్స్ మేము పాత దానికి చాలా వాల్యూ ఇస్తాం ఫ్రెండ్స్. మేము అంటే చాలా ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్ కొంచెం అవుట్లుక్
రా పైకి రా.
శివ అర్పణం.
వాటర్ ఎట్లా ఉన్నాయో వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం.
ప్రస్తుతం అయితే నీళ్ళు చాలా తీయగా ఉన్నాయి.
ఈ నీళ్ళు మొత్తం ఎప్పటికీ ఊరుతుంటాయి. ఇక్కడ పెద్ద కోట మీద ఈ గట్ల మధ్యలో ఈ బావి ఉండడం విశేషం.
ఓకే
ఈ వాటర్ ఎట్లున్నా వాళ్ళని అయితే అడిగి తెలుసుకుందాం. ఒకసారి పైకి రాండి.
ఏ పాస్టర్
ఏ రారా,
మేము నీళ్ళు తాగలే ఫ్రెండ్స్ ప్రస్తుతానికి.
ఏ నేను తాగినా, చాలా తీయగా ఉన్నాయి వాటర్, చాలా తీయగా ఉన్నాయి.
ఎట్లున్నాయి చెప్పు? వాటర్ మంచిగా ఉన్నాయా?
మీరు తాగుతారా?
చెప్పురా.
నార్మల్గానే ఉన్నాయి ఫ్రెండ్స్, మన ఇంట్లో వాటర్ లాగానే ఉన్నాయి.
Very good.
కాకపోతే వెరీ రేర్ వాటర్ ఇక్కడ దొరకడం అంటే అసలు వెరీ రేర్ ఫ్రెండ్స్.
ఈ గుట్టల మధ్యలో బావి,
ఓ మెల్లగా ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ కింద పడుతుంది ఫ్రెండ్స్.
ఇదేదో గుడి లాగుంది
ఇక్కడ పురాతనమైన ఒక దేవత విగ్రహం ఉంది ఫ్రెండ్స్. మేము ఇప్పుడు మేము ఇప్పుడు మొక్కుతున్నాం ఫ్రెండ్స్.
నిజంగానే. ఇది తీయాలన్నా నిజంగా ఈరోజు
ఇక్కడ చెప్పులు ఇచ్చాం ఫ్రెండ్స్. ఆడితే చెప్పులు తినాలి ఫ్రెండ్స్. లోపలికి మొక్కాలంటే
గుట్టల మధ్యలో దేవుడు.
పోయినా లోపలికి వెళ్దాం పని.
ఏం దేవుడు పోమా ఫ్రెండ్స్?
రే రే రే
ఏం కాదు.
అన్నా మేము పూజ చేస్తున్నాం, మనం తీయాలి వీడియో.
అదే భయం నాకు కూడా, దూరంగా ఉన్నా అందుకే.
ఈ రెండు బాధ బండరాళ్ళ మధ్యలో ఇక్కడ విగ్రహం అయితే ఒకటి ఉంది. ఇక్కడ రెగ్యులర్గా పూజలు అయితే జరుగుతున్నట్టయితే ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఇది లేటెస్ట్ నిన్న మొన్న జరిగిన సంఘటన లాగా ఉంది. ఇక్కడ భక్తులు ఎవరో వచ్చి రెగ్యులర్గా పూజలు అయితే నిర్వహిస్తున్నట్లు కనిపిస్తుంది మనకు. ఈ విగ్రహం అయితే చూసుకోవచ్చు, ఎంతో పురాతనమైనది, పదహారు వందల శతాబ్దం నాటిది అనేసి అయితే అంటున్నారు. ఇక్కడ ఉన్న విగ్రహం శిథిలావస్థకి ఇదో ఇక్కడ నుంచి చూసినట్లయితే కొన్ని తీసేసినట్లయితే కనిపిస్తున్నాయి. ఇది ఈ బండరాళ్ళ మధ్యలో
ఇప్పుడు తీయనా క్లియర్ కొద్దిగా.
పాన్గల్ వ్యూ, పెద్ద పెద్ద బండరాళ్ళు.
ఇది మస్తు వచ్చింది నా ఫోటో.
సాయంత్రం వరకు వస్తారా? ఇప్పుడు రారు.
అరే
ఇక్కడ నుంచి ఉన్నట్లుంది ఎంట్రీ.
ఫ్రెండ్స్ ఇది నిధుల కోసం తీసిన గుంత ఫ్రెండ్స్.
ఏం లేదు, ఇక్కడ నుంచి ఎంట్రీ ఇది కనిపిస్తుంది మనకు ఈజీగా. చివరిగా పైకి అయితే వచ్చినాం.
ఉన్నటి బండరాళ్ళు. ఇక్కడ కొన్ని వాటరే ఉంటాయి కదా, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ నుంచి వ్యూ పానగల్ ఖిల్లా మీద ఇది మొత్తం పెద్ద లోయ. ఇక్కడ నుంచి అయితే వ్యూ. ఇక్కడ కూడా ఒక కోట దగ్గర అయితే కనిపిస్తుంది. అక్కడ కోట ఆనవాళ్ళు ఒక చూస్తున్నారు, ఒక ఆకారం ఇక్కడ ఏంటో. ఇక్కడ నుంచి పైకి అయితే మనం బయలుదేరదాం. కొంచెం మొత్తం బండరాళ్ళు శిథిలావస్థకు గురైనాయి. ఇక్కడ నుంచి వ్యూ పైన పైకి వచ్చే కొద్ది వ్యూ మొత్తం బండరాళ్ళు పెద్దవి. పురాతనమైన రాతి కడి మీద ఇక్కడ రాసుకొని అయితే ఉన్నాయి. ఉర్దూ అనుకుంటా ఇది. దీనికి సమీపంలో ఈ కో దీని కింద ఇక్కడున్న రాతి కడి ఇదే. దీనికి సమీపంలో మనమైతే ఒకసారి పైకి అయితే ఎక్కుదాం. ఏమైనా కూర్చున్నా ఎంత కొడుతుంది, ఎందుకు కొట్టదు ఎండ.
ఏంది ఎండ తప్పరేస్తుంది పైన, ఎండ అత్యవసరం చేస్తుంది
ఇక్కడ నుంచి వ్యూ పైకి ఎక్కుదా.
ఎక్కువ పైకి వేయచ్చా పో రోజు కొడుతుంది పైన.
చెప్పరా.
మోడల్
ఏమో పట్టింది షాప్ నేను.
ఫోటోగ్రాఫర్.
పానగల్ ఖిల్లా గుట్ట మీద నుంచి వ్యూ, పానగల్
కరెంట్ మన అక్కడ.
పానగల్ వ్యూ జాతర. అక్కడ
నేను మెయిన్గా ఇన్స్టాగ్రామ్ పోస్టులు దిగాలి.
జాతర ప్లేస్ ఇది. ఇక్కడ ఒక చిన్న జాతర ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి మొత్తం వ్యూ
బండ్ల బాట
వాడు వచ్చి దగ్గర ఏదో
ఆ నుంచి నడుచుకుంటూ రావాలి.
ఆడ వాటర్ ట్యాంక్ రైట్ ఆడ ఉంది అది కదా.
ఇట్లా ఒకటి ఉంది కదా బాట వీడికి ఓ ఇట్లా ఇట్లా చిన్న ఖాళీ నడకలు
మసీదురా.
ఉంటాయి. ఆడ ట్రాక్టర్ లాగా ఉంది కదా, ఏదో మసీదా.
మసీద్ అది.
అయ్యా అందరు ఒకసారి ఉండండి.
రే చిన్న నీ ఫోన్ ఇరా.
బొచ్చుడా.
ఐఫోన్ ఐఫోన్ దాని కొద్ది కొంచెం వస్తాయి ఇంకా.
ఇటుండ్రా ఇటుండ్రా
నీ ఫోన్ ఇరా. ఏయ్ దేంట్లో దింపాలా? దీంట్లో
ఫోటోషూట్కు అద్భుతమైన ప్లేస్. మన వ్యూవర్స్ అయితే చాలా స్టంట్లు అయితే ఇస్తున్నారు ఫోటోషూట్కి.
కొత్త కొత్తగా నన్ను నన్ను వయ్యా సూర్య స్టాండర్ అని వీళ్ళు. సూర్య స్టాండర్ సూర్య స్టాండర్.
రేస్ అంటారంటే ఊరే ఎవరికైనా తెలవాలి.
లాగుదేరా.
Okay right. ఈ పైన ఉన్న బుర్జుకు సమీపంలో ఇక్కడ ఉంది కదా, ఇక్కడ ఉన్న సమీపంలో కిందికి వస్తాయి ఈ రాళ్ళ మధ్యలో ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఒక పిరంగి అయితే కనిపిస్తుంది. ఈ పిరంగి అయితే మొత్తం ఆ చెత్త చెదారం ఆ రాళ్ళ మధ్యలో అయితే పడి ఉన్నాయి. మొత్తం అన్ని గనేట్లు శిథిలావస్థ గురై మొత్తం కింద పడిపోయినాయి. ఆ పిరంగి కూడా అక్కడ కింద పడిపోయింది. ఇక్కడ ఆల్రెడీ మీకు కనిపిస్తుంది కదా, ఇది ఒక పిరంగి. ఇక్కడ నుంచి ముందుకు వెళ్ళినట్లయితే ఇంకొక పిరంగి అయితే అక్కడ ఉంటుంది. సేమ్ ఏదో ఇక్కడ ఉంది ఆ పిరంగి, అదో ఇక్కడ ఒక పిరంగి. ఈ రెండు పిరంగిలు అయితే ఈ పానగల్ ఖిల్లా మీద అయితే కనిపిస్తున్నాయి మనకు. ఇప్పుడు మనం ఆ పిరంగి దగ్గరికి అయితే బయలుదేరదాం. ఇక్కడికి ఇక్కడ ఇది మొత్తం శిథిలావస్థకు అయితే గురైంది.
హలో
ఇక్కడ లోపలికి వెళ్ళినట్లయితే మొత్తం గుహలాగా ఉంది. ఇప్పుడు ఏమొచ్చినా కూడా తెలియదు. ఇది మొత్తం గుహ శిథిలావస్థకు గురై ఇది మొత్తం చాలా బండరాళ్ళతో అయితే ఉంది. ఇది ఇక్కడ గుప్త నిధులు ఇట్లా జరిగిన ఆనవాళ్ళు ఇట్లా కనిపిస్తున్నాయి. లోపల స్ట్రైట్ గా చూస్తున్నారు కదా,
కానీ ఏం దొరకలే.
అవును కదా,
నువ్వు కొంచెం సైడ్ జరిగితే ఇది పడుతుంది, ఈ లైటింగ్ పడుతుంది.
గుప్త నిధుల తవ్వకం.
చూద్దాం, ఎందుకు గోడలు పట్టుకుంటావు?
ఏ గొడవ.
రెండవ పిరంగి చూసుకోవచ్చు. పిరంగి అయితే చాలా మందంగా అయితే ఉంది. ఒక దూలం దూలం ఎట్లా ఉంటుందో పాతకాలం నాటి ఇంట్లలో అంత పెద్ద దూలం లాగా ఉంటుంది ఈ పిరంగి అయితే. ఒకసారి పైనుండి అయితే చూద్దాం ఈ పిరంగిని. ఇక్కడ నుంచి ఇక్కడ పైకి వెళ్ళినట్లయితే పానగల్ వ్యూ. అండ్ ఇక్కడ నుంచి పిరంగి అయితే ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ నుంచి మనం పైకి వెళ్ళినట్లయితే ఇక్కడ ఒక వ్యూ పాయింట్, పానగల్ రెండవ వ్యూ పాయింట్ ఇది. అక్కడ నుంచి మనం ఇక్కడికైతే వచ్చినాం. ఆ పైనుంచి కిందికి అక్కడ ఒక పిరంగి కింద పడింది, ఇక్కడ ఒక రెండవది. ఇది
అడుగు అట్లకే లేవనన్న పానగల్ కోట లాస్ట్కి ఉంటుంది.
పానగల్ ఖిల్లా రామగుండం. రామగుండం పైన అయితే ఇక్కడ చూసుకోవచ్చు
లాస్ట్ ఉన్న ఇల్లు ఏమో మనకు కొద్దిగా ఇక్కడ ముందర.
పూజలు జరిపిన ప్లేస్ అయితే ఇక్కడ నుంచి దీని పక్కనే పాదాలు అయితే కనిపిస్తున్నాయి రెండు. మరి ఇవి ఎవరివి, రామునివి సీతవి అని అయితే తెలియదు మనకు. అయితే రాముడు సీత పాదాల ఆనవాళ్ళు అయితే ఉన్నాయి. దీని పక్కనే ఒక పూజ జరిపిన ప్లేస్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఏదన్నా శివలింగం ఆ టైప్లో ఉండి ఇక్కడ నుంచి వాటర్ వెళ్ళే మార్గం ద్వారా కనిపిస్తుంది. ఇక్కడ ఈ బావిలోకి వెళ్ళే వాటర్ ఇక్కడ నుంచి పూజ చేసిన నీళ్లు ఇక్కడ నుంచి ఇట్లా వెళ్ళే క్రమం అయితే దారి అయితే
రారా
కిందికి పోయి ఇప్పుడు ఏం చేయొచ్చు?
కనిపిస్తుంది. ఇక్కడ ఇది మొత్తం ఈ బావిలకు పడిపోతాయి నీళ్ళు.
ఆ గుద్దల్లం అవుతాయిరా టైం ఇంకా రెండున్నర
ఈ బావి
ఇక్కడ
మరి. ఇప్పుడు మన జాతర కిందికి మూడింటి వరకు అయినా మనకి తిరగడానికి గుద్దల్లం అవుతాయిరా.
ఏమో తెలియదు ఇట్లా. నేను ఛాన్స్ అయిపోయి వచ్చి ఇక్కడ.
ఇక్కడ స్నానాల గది, స్నానాల గది ఆనవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ బావి మీద
దుంకాలనే ఏమది కానీ
అబ్బో ఏముంటది.
ఏముండదు.
స్నానాల గదిలాగా అయితే ఉంది ఇది మొత్తం. దీని లోపలికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది, చూసుకోవచ్చు మీరు. మొత్తం అక్కడ నుంచి కూడా వే. ఇక్కడ ఉన్న సమాధులు, పానగల్ ఖిల్లా, ఖిల్లా మీద ఉన్న సమాధులు. ఇక్కడ ఏదో తవ్విండ్రు అయితే మొత్తానికి one two three four five, మొత్తం ఐదు సమాధులు అయితే ఉన్నాయి. అన్ని సమాధులు.